Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్కు బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ ఒంగోలు జాతి కోడెద్దులను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి రెండు రెండు పళ్ళల్లోనే ఉన్నాయంట. 2 నెలలు అయిందంట రెండు పళ్ళల్లోకి వచ్చి. మరి రైతు కూడా అందుబాటులో ఉన్నారు. చెప్పండి, ఎవరు మీది?
కర్నూలు జిల్లా, కోడుమూరు మండలం, కోల్పూరు గ్రామం.
ఆ?
కోల్పూరు గ్రామం.
ఒల్కూరు. ఫ్రెండ్స్, మరి ఒల్కూరు గ్రామం నుంచి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. రెండు రెండు పళ్ళలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 2 నెలలు అయింది, అది 2 నెలల 15 రోజులు అయింది.
అవతల వచ్చేసి 2 నెలల 15 రోజులు అవుతుంది. సైజ్ ఏమున్నాయి అనేవి?
58.5.
58.5 ఎగ్జాక్ట్లీ. ఓకే, మరి రేట్ ఏం చెప్తున్నాను?
2,50,000.
2,50,000. మరి ఎంతవరకు అడుగుతున్నాను ఇక్కడ?
2.10 కడకలుతున్నాం.
2.10 వరకు అయితే అడిగారు. ఓకే ఫ్రెండ్స్, మరి వచ్చేసి రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. మరి 58.5 ఉన్నాయంట సైజ్ వచ్చేసి. మరి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
90.
ఆ?
90.
90.
10.
10.
33.
33.
39.
39.
54.
54. మీ పేరు?
రామచంద్ర.
రామచంద్ర. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. అన్న, ఒకసారి ఇట్లా తిప్పానా? ఇట్లా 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 మలుపుకరా ఇట్లా. ఓకే, ఇట్లా మలుపు. ఓకేలేనా? ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అట్లా పట్టుకో, అట్లా ఇట్లా ఇట్లా సందు పట్టుకో. అట్లా. ఓకేనా మరి.